ఆయన సాక్ష్యం రాష్ట్రం అంతా చూసి ఓట్లేసి నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు, ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను అనగదొక్కేస్తున్నాను, నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు. అంత పెద్ద వయసులో ఉండి ఆ స్థాయిలో ఉండి కూడా మా మా జీవితాలతో దళితులతో ఇలా ఆడుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇది కరెక్ట్ కాదు.
కాగా నిన్న నందిగం సురేష్ ఇంటి వద్ద పోలీసులు హంగామా చేశారు. ఆయన ఇంటికి భారీగా చేరుకుని సెర్చ్ చేశారు. ఇంట్లో మహిళలు, చిన్నారులు, వృద్ధులు ఉన్నారనే ధ్యాస కూడా లేకుండా ఇంట్లోకి చొరబడ్డారు. నందిగం సురేష్పై చంద్రబాబు రాజకీయ కక్షకు పాల్పడుతున్నారని ఆయన భార్య బేబీ ఆరోపించారు. చంద్రబాబుతోనే సురేష్కు ముప్పు ఉందన్నారు. ఆయనకేదైనా జరిగితే రాష్ట్రంలోని దళితులంతా చంద్రబాబుపై తిరగబడతారని హెచ్చరించారు.